SB8 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా tandur పట్టణం మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుందని tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. బుధవారం లోని 2వ వార్డు మరియు 35వ వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఆయన విస్తృత ప్రచారం నిర్వహించారు. వివిధ పార్టీల నుంచి కార్యకర్తలను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. అనంతరం ఆయన వార్డు ప్రజలతో మాట్లాడుతూ ప్రజా ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీపైనే ఉందని ఎమ్మెల్యే ధీమా వ్యక్తం చేశారు. తాండూరులో ఇప్పటి వరకు 100 కోట్లు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని అన్నారు. 2 కోట్లతో చేపట్టిన శివాజీ చౌక్ నుండి మల్రెడ్డిపల్లి వరకు సీసీ రోడ్డును నిర్మించడం జరిగిందన్నారు. tandur ప్రజలందరూ అధికార పార్టీకి ఓటు వేసి అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. తాండూరులో కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో నిలిచిన అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధారాసింగ్, డీసీసీబీ మాజీ వైస్ చైర్మన్ రవి గౌడ్, మాజీ కౌన్సిలర్లు సర్దార్ ఖాన్, ఇక్బాల్, ప్రభాకర్ గౌడ్, భీమ్ శంకర్తో పాటు పలువురు నాయకులు, ప్రజలు, అభ్యర్థులు పాల్గొన్నారు.
గత 20-25 సంవత్సరాల నుంచి మల్లెడిపల్లె రోడ్డు ఎవరు కూడా వేయలే. నాకు తెలుసు, నేను మల్లెడిపల్లెలో ఉన్నోని. నేను వచ్చిన ఎంబడి 6 కోట్ల రూపాయలు ఇచ్చి రోడ్ వేసిన. 4 సార్లు వచ్చిపోయినా, 4-5 సార్లు వచ్చిపోయినట్టు లోపలికి ఇటు వరకు రాకుండా వచ్చు. కానీ ఈడికి వచ్చి దీన్ని చేసి ఈ 5-6 కోట్లు పెట్టి చేపించింది.
చెప్పండి, అన్న చెప్పిన మాట్లాడకు.
5.5-6 కోట్ల వరకు ప్రభాకర్ గారు వీళ్ళందరూ కూడా చెప్పినప్పుడు ఎంబడే చేయాలి. ఎందుకంటే ఇది ఈ మర్రెడ్డిపల్లె కానీ, రెండో వార్డు కానీ, మూడో వార్డు, 4-5 వాళ్ళకి లింక్ ఉన్నటువంటి వార్డ్స్ ఉన్నాయి.
25 వాడు.
దీన్ని ఖచ్చితంగా ఎంత ఇబ్బంది ఉన్నా చేయాలని చెప్పి ఇమ్మీడియట్ నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 5.5-6 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది ఈ వార్డులకు మాత్రమే. ఇదే కాకుండా ఈరోజు తాండూరులో ఉన్నటువంటి ప్రతి వార్డు కూడా వాస్తవంగా ఇబ్బందికరంగా ఉంది. గత 10 సంవత్సరాల నుంచి పట్టించుకున్నటువంటి నాతులు లేరు. మున్సిపల్ అంటే మున్సిపల్ కౌన్సిల్ని మనం గెలిపిస్తే కౌన్సిల్ సమస్యలు చర్చించడానికి కూడా వాళ్ళకి టైం దొరకలే. ఎజెండాలు పైసలు ఇచ్చి పాస్ చేయించుకున్నారు. కానీ ఏదైతే వార్డుల సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి అని ఒక్కరోజు కూడా డిస్కషన్ చేసినటువంటి పాపం వాళ్ళు చెప్తారు. ప్రభాకర్ భీమ్కు తెలుసు వాళ్ళకి. అంత ఇబ్బంది పెట్టారు గతంలో అదే బీఆర్ఎస్ నాయకులు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఓట్లు అడగనీకి వస్తున్నారు. దయచేసి మీరు ఒకటే చెప్పండి, గతంలో మీరు అవకాశం ఇచ్చారు వాళ్ళకి, ఏం చేసిర్రు వాళ్ళు కౌన్సిల్లో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఒక మున్సిపల్ కమిషనర్ పెట్టడానికి వాళ్ళ నుంచి కాల ఇన్ఛార్జి కమిషనర్లను పెట్టుకొని ఓ ఆర్డీఓనో ఎవరినో పెట్టుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పెట్టుకొని వాడు ఏం చెప్తే అది చేసుకున్నారు. కానీ మున్సిపల్ అభివృద్ధికి ఎప్పుడు కూడా వాళ్ళు పాటుపడినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు నేను వచ్చిన తర్వాత దాదాపు 100 కోట్లు మున్సిపాలిటీకి ఇచ్చాను. వాస్తవంగా వాటర్ సమస్య అంటా ఉన్నారు, వాటర్ సమస్య ఉన్నది ఇక్కడ. పై బోర్లు రావాలి, నల్ల కలెక్షన్స్ ఉన్నాయి, ఎక్స్పెన్షన్ అవుతుంది. మూడు మీరు అన్నట్లు ముద్దెల్లి నారాయణ బాబు చెప్పాడు, బాబు గారు మొట్టమొదటి కౌన్సిల్ చైర్మన్గా అప్పుడు ఆ మున్సిపాలిటీకి ఎన్ని మెట్లు ఉన్నాయో తెలియదు. వాస్తవం దీంట్లో ఎవరో పుట్టలేకుంటాం. అప్పుడు తను పుట్టిండంటారు. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది కేజీ?
74. నీ పుట్టినప్పుడే మున్సిపల్ అయింది, నీ పుట్టినప్పుడు అయింది మున్సిపల్. ఇంకా 2 సంవత్సరాలు అయితే మన మున్సిపాలిటీ వచ్చి ఏర్పడింది 75 సంవత్సరాలు అయింది. ఆ రోజు 3000 ఉన్నటువంటి ఓటర్స్ ఇలా 77,000 మంది అయ్యారు. కానీ గత పాలకులు ఏం చేశారు, 77,000 మందికి దీనికి నీళ్ళు ఎంత కావాలా, ఎంత నీళ్ళు అయితే బాగుంటుంది, తాగానికి సరిపోతాయి, ప్రజలకు సరిపోతుంది అని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచన చేయలే. నేను కాలనీలోకి పోయినప్పుడు నన్ను అడిగిన మీరు అడిగినట్టే మాకు నీళ్ళు వస్తలేవని చెప్పి నేను ఒక డిపిఆర్ పెట్టి ఒక స్టార్ట్ చేయించిన, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సర్వే చేయించిన. వాస్తవంగా ఇక్కడ నీళ్లు ప్రతి కాలనీలో కూడా ఇబ్బంది ఉన్నాయని చెప్పి ఆ డీటెయిల్గా ప్రాజెక్ట్ రిపోర్ట్ చేపిస్తే దాదాపు 30 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతాయని చెప్పింది. గౌరవ ముఖ్యమంత్రి దగ్గరకు పోయి ఖచ్చితంగా మనకు కావాలి, అంటే తాండూరు ప్రజలకు కావాలి, మనని ఆదరించి కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపించిన వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా నీళ్లు దాపాలి మనం అనే ఉద్దేశంతోనే ఎంబడే 27 కోట్ల రూపాయలు అమృత్ 2లో శాంక్షన్ చేపించి ఈరోజు 3 పెద్ద వాటర్ ట్యాంకులు నడుస్తున్నాయి. నేను 3 వాటర్ ట్యాంకులు నడుస్తున్నాయి. ఆ వాటర్ ట్యాంక్ ఆల్మోస్ట్ ఒక 50% వరకు కూడా అయిపోయింది. ఒకటి ఎన్టీఆర్ నగర్లో ఉంది, ఒకటి రాజీవ్ గృహకల్పక దగ్గర ఉంది, ఒకటి మున్సిపల్ కాడ. ఈ 3 కూడా పెద్ద దాదాపు ఒక్కొక్కటి 20 లక్షలు 25 లక్షల కెపాసిటీతో వాటర్ ట్యాంక్స్ నడిపిస్తూ ఉన్నాం. దాని తర్వాత ఖచ్చితంగా ఈ పైపులు కూడా ఇప్పుడు మీరు చెప్పినట్లు పైపులు ఎక్స్టెన్షన్ లేకుండే ఆ పైపులు కూడా ఎక్స్టెన్షన్ చేయించి ఖచ్చితంగా మీ ఇక్కడ ఉన్నటువంటి వారికి అందరూ కూడా నీళ్లు దాపుదాం. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం. మీరు చెప్పి ఇక్కడికి వస్తే చాలా సంతోషం అనిపించింది. మాకు గతంలో ఇల్లు ఇచ్చింది ఇందిరాగాంధీ కాంగ్రెస్ గవర్నమెంట్. ఈరోజు తాండూరులో ఏ ఇల్లు కట్టినా కాంగ్రెస్ పార్టీ, ఈరోజు రాజీవ్ గృహకల్ప కట్టినా, ఇందిరమ్మ కాలనీ కట్టినా, మీరు ఇల్లు కట్టుకున్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం. మళ్ళీ ఈరోజు ఎవరైనా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే మీకు జాగా ఉంటే ఇల్లు కట్టుకుంటామంటే తక్షణమే నేను ఈరోజే మీరు ఎంతమంది కట్టుకుంటారో చెప్పండి, నేను ఇక్కడే శాంక్షన్ చేస్తాను. మీరు ప్లాట్ ఉన్నది మాకు మేము కట్టుకుంటామంటే ఈడే 5 లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేస్తాను, మీరు కట్టుకోండి ఎంతమంది అన్నా. మీరు ఇంకా నిరుపేదలు ఉన్నారు, టూరిస్ట్ పూర్తి అసలే తనకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉంది, ఆయన ప్లాట్ కూడా కొనలేని పరిస్థితి ఉన్నాడు. వాళ్ళని ఏం చేద్దామనండి, వాళ్ళు కూడా 5-6 మంది ఉంటే మీ కాళ్ళకి వెళ్ళి ఆ పేర్లు కూడా వేయండి, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తా. ఎందుకంటే ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి బీదోడు మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు గతంలో మీరు చూసారు, ఇప్పుడు తమ్ముడు చెప్పిండు మాకు అన్నీ కూడా స్కీమ్స్ వస్తూ ఉన్నాయి, రేషన్ కార్డు వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయి, 200 యూనిట్ల వరకు కరెంట్ వస్తుంది అని చెప్తుండే. దాని దగ్గర పోతలేను. మీరు ఆలోచన చేసుకోండి. నేను గెలిచిన తర్వాత తాండూరు అభివృద్ధి చూడండి. మీరు ఈ నుంచి వికారాబాద్ పోవాలంటే రోడ్డుకి ఎంత టైం పడుతుందో ఒకసారి చూడండి.
గంట గంటన్నర.
ఇప్పుడు బషీరాబాద్ కాడ నుంచి ఇప్పుడు ఈరోజు అగ్గనూరు నుంచి మైల్వార్ పోతే ఆ రోడ్ ఎట్లయితుందో ఒకసారి చూడండి.
మీరు వచ్చినాకనే సార్ అభివృద్ధి.
ఈరోజు గౌతాపూర్ నుంచి కరెంట్ కోర్టు పోవాలంటే రోడ్ ఎట్లా ఉందో చూసుకోండి. ఈరోజు ఆ రోజు మరి చెన్నారెడ్డి చేసినటువంటి కోట్పల్లి ప్రాజెక్టు దాంట్లో మళ్ళీ 30 సంవత్సరాల నుంచి తట్టెడు మట్టి తీసినటువంటి పాపాలు పడి నేను వచ్చిన తర్వాత ఈరోజు 100 కోట్ల రూపాయలు పెట్టి దాన్ని అంతా కూడా మళ్ళీ కెనాల్స్ పెట్టి దాంట్లో 10,000 ఎకరాలు వారేటువంటి కోట్పల్లి ప్రాజెక్టు 2,000 ఎకరాలు వాడతలేదు. ఈ రోజు అవి మళ్ళీ 100 కోట్లు శాంక్షన్ చేయించిన పని నడుస్తుంది. మీరు రోజు పెద్ద మండలం చూడండి, మళ్ళీ 14 గ్రామాలకు నీళ్ళు ఇచ్చుకుంటూ 10,000 ఎకరాలు వారే విధంగా నేను ఈరోజు అదే చేపిస్తా ఉన్నాం. ఎప్పుడే కానీ అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యం ఉండాలి, మనిషికి ఒక తాపత్రయం ఉండాలి. ప్రతిదీ తాండూరు విషయాలు అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. తాండూరుకి కర్ణాటక బార్డర్కు వెనుకబడినటువంటి ప్రాంతం ఉన్నది, ఇక్కడ అన్ని విధాలా డెవలప్ చేయాలని చెప్పి అసెంబ్లీలో కూడా ప్రతి సమస్యను కూడా దీన్ని ప్రస్తావించి ప్రతిదీ ముఖ్యమంత్రి గారితో కొట్లాడి ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని ఒక్కొక్కటి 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 చేపిస్తా ఉన్నాం. పెద్ద మనిషి చెప్పిండు, యువకులు ఉన్నారు, జాబ్ మేళా ఒక జాబ్లు అయితే బాగుంటుందని చెప్పి నేను ఎంబడి 6 నెలలకు ముందు సంవత్సరం కింద నేను లాస్ట్ ఇయర్ ఒక జాబ్ మేళా పెట్టాలంటే ఒక పెద్ద మెగా జాబ్ మేళా పెట్టినాం. దాదాపు ఒక 10,000 మంది విద్యార్థులు దాంట్లో వచ్చారు, నిరుద్యోగులు వచ్చారు. ఒక 2,000 మందికి దాంట్లో ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు. ఈరోజు హైదరాబాద్లో కానివ్వండి, జహీరాబాద్లో కానివ్వండి, వివిధ వివిధ కంపెనీలలో ఈరోజు 2,000 మంది చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఒకటి ఖచ్చితంగా మళ్ళీ జాబ్ మేళా పెడదాం, ఇంకెవరైనా ఉంటే దాంట్లో <clears throat> job Mela ద్వారా ఉద్యోగాలు ఇస్తాం. అదే కాకుండా నేను ఆ రోజు చెప్పిన, నేను మీకు కోటేసినప్పుడు ఖచ్చితంగా మీరు ఈడ మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విధంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ATC ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా అది ఈడ పెట్టిస్తాను చెప్పినా ఈరోజు అది స్టార్ట్ చేయించడం జరిగింది. గత పాలకులకు ఉత్తుత్త జీవోలు తీసుకొచ్చి నేను అడిగలే, వాళ్ళు చెప్పారు నేను ఐటీఐ శాంక్షన్ చేయించాను, 15 నుంచి అదే చెప్పుకుంటూ వస్తున్నారు, కాగితం చూపించుకుంటూనే ముడిచింది. నేను ఆ కాగితం ఇయ్యలే. ఈయనే రాజు ఇప్పుడు ఇందిరమ్మ కొత్త ఇండ్లు ఏడైతేనే దాని పక్కకే ఏటీసీ సెంటర్ అని చెప్పి దాదాపు 65 కోట్లతో నేను కట్టించిన. దాంట్లో ఈరోజు ఒక సంవత్సరం సంవత్సరంన్నర పిల్లల్ని మీ పిల్లల్ని చదివించండి, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కానీ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా పాస్ అయినా దాన్ని ఖచ్చితంగా జాబ్ ఇప్పించే గ్యారంటీ నేను తీసుకుంటాను. టాటా కన్స్ట్రక్షన్ ద్వారా ఈరోజు 65 కోట్లతో దాన్ని కట్టించిన. ఈరోజు ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, 175 మంది పిల్లలు సంవత్సరానికి జాయిన్ చేసుకుంటుంటే ఈసారి జాయిన్ కూడా చేసినాం 175 మంది పిల్లల్ని. వాళ్ళు ఆ కోర్సు కరెక్ట్ నేర్చుకుంటే నేర్చుకోవాలి, వారికి జాయిన్ అయితే ఇంటికాడికి ఉద్యోగం రాదు. వాడు అసలు దానికి సరిపోయినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ దాదాపు 65 కోట్లు పెట్టి దాంట్లో బిల్డింగ్ కట్టి దాంట్లో కావాల్సినటువంటి పరికరాలు తీసుకొచ్చినాం. ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, అందరు ఉన్నారు. పిల్లలు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళు నేర్చుకోవాలి. నేర్చుకుంటే 100% జాబ్ వాళ్ళ ఇంటికి వస్తుంది. నాకు ముందే చెప్పిన ఈరోజు నేను వాళ్ళందరూ కూడా ఇప్పిస్తా ఉన్నాను. కమిట్మెంట్ అంటే ఇది ఉంది, కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు అడిగింది ఇప్పుడు వాటర్ అడిగిండ్రు, ఖచ్చితంగా నీళ్ళు ఇస్తా. కమ్యూనిటీ వాళ్ళు అడిగిండ్రు, ఎంబడే మీరు కమ్యూనిటీ వాళ్ళు ఎంబడే కట్టుకోండి, నేను ఎంబడేటి శాంక్షన్ ఇస్తా. ఎవరు కట్టుకుంటారో మీరు జీతం ముందుకు రండి, ముందుకు రండి, ఇమ్మీడియట్గా ఇప్పిస్తాను నేను.
కట్టుకుంటే అంటే ఇస్తా అంట కదా, నువ్వు రెడీ ఉంటే చెప్పు.
మీరు కట్టుకోండి. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు పని చేయడానికి, పని చేయడానికి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. పై డబ్బులు తీసుకురానికి మన ముఖ్యమంత్రి గారితో నేను తీసుకొస్తా కొట్లాడి.
నేను ఇక్కడ నుంచి మీకు కావాల్సింది, మీరు నాకు కావాల్సింది మన కౌన్సిలర్ని గెలిపించేయండి. నేను ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి ఈ వార్డుకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నింటినీ కూడా చేసి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే పైసలు ఇచ్చేటోడు నేను. ఇక్కడ కూడా మన కౌన్సిలర్ ఉంటే అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత ఉంటుంది, అన్ని విధాల అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈడ మన కౌన్సిలర్ లేకుంటే నేను ఆడ డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మనోడు ఉన్నాడు కనుక. ఈ వార్డు బాగుండాలంటే ఇక్కడ నేను డబ్బులు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇది కూడా మనోళ్ళు, ఇక్కడ మనోళ్ళు ఉంటే ఈజీగా అవుతుంది. ఎందుకంటే నేను ఈ వాళ్ళు చేయమని చెప్పి కౌన్సిలర్ పరిస్తే ఆయన ఆయన ఇష్టం వచ్చిన తర్వాత పెడతాడు, మనోళ్ళకి న్యాయం జరగదు. మనం చెప్పిన తర్వాత న్యాయం చేయమంటే చేయడు. నేను ఇక్కడ మాట ఇచ్చిన కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఆ వార్డుకు నేను ఆ కౌన్సిలర్కి ఇస్తే ఏం చేస్తాడు? ఆయన ఇష్టం వచ్చి తను పెట్టుకుంటాడు, ఇబ్బందికరం అవుతుంది. కనుక ఆయన తీసుకొచ్చే ఫండ్స్ ఒక్క రూపాయి కూడా ఉండదు. తప్పిదారి ఒకవేళ ఆయన తప్పిదారి మరి గెలిచిందంటే ఆయన ఒక రూపాయి కాదు, ఒక వెంట్రుక ప్రమాణం ఫండ్స్ తీసుకొచ్చే అవకాశం లేకుంటుంది కూడా. ఎందుకంటే డబ్బులు ఏది ఇచ్చినా నేనే ఇవ్వాలా, ఏం చేసినా నేనే చేయాలా. మీరు కూడా ఖచ్చితంగా రూలింగ్ గవర్నమెంట్ ఉన్నది, మీరు ఆశీర్వదించండి, ప్రత్యూషని గెలిపియండి. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా.